देखिए, ఎవరు बोले तो who, Urdu में क्या बोलते? कौन। ప్రెజెంట్ టెన్స్ వర్తమాన కాలం, పాస్ట్ టెన్స్ భూతకాలం, ఫ్యూచర్ టెన్స్ భవిష్యత్తు కాలం. यानी प्रेजेंट में कैसा बात करना, गुजर गया सो భూతకాలం में कैसा बात करना, फ्यूचर टेंस आने वाले दिनों में सेंटेंस कैसा बात करना। వర్తమాన కాలంలో ఎలా మాట్లాడాలి, భూతకాలంలో ఎలా మాట్లాడాలి, భవిష్యత్తు కాలంలో ఎలా మాట్లాడాలి, దీని గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఎవరు అనే పదం ఉపయోగించి, ఎవరు का वर्ड यूज करते हुए अपन ये सेंटेंस, ये टेंसेस में अपन सीख रहे हैं, ठीक है ना? यहाँ पर गौर से देखिए, చూడు बोले तो देखना, सी। చూడు बोले तो देखना। सब्जेक्ट ఎవరు रखना पहले, हर वर्ड के क्रिया के पहले, वर्ब के पहले ఎవరు बोल के आता ही जाता। तो ఎవరు बोल के रखने के बाद उसके वर्तमान काल में कैसा बात करना? ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు, मतलब कौन देख रहे हैं, कौन देख रहे हैं। ఎవరు చూస్తున్నారు, कौन देख रहे हैं। ఎవరు చూశారు, कौन देखे, పాస్ట్ టెన్స్ गुजर गया सो। ఎవరు చూశారు, कौन देखे। భూతకాలం అంటే జరిగిపోయిన పని. ఎవరు చూశారు, कौन देखे। ఎవరు చూస్తారు, జరగబోయే పని, భవిష్యత్తు కాలం అని होने वाला काम को बताना। ఎవరు చూస్తారు, कौन देखते। ఎవరు చూస్తారు, कौन देखते। ఎవరు చూస్తారు। ऐसा सब्जेक्ट को ఎవరు सब्जेक्ट को ऐसा रखते हुए थोड़े वर्ड्स अपन ऐसा प्रैक्टिस कर लेना, ओके ना? और थोड़े वर्ड्स देखिए। ఈ చూడు बोलते देखना। ఎవరు చూస్తున్నారు, कौन देख रहे हैं। ఎవరు చూశారు, कौन देखे। ఎవరు చూస్తారు, कौन देखते। వెళ్ళు बोलते గో। ఎవరు వెళ్తున్నారు, कौन जा रहे हैं। ఎవరు వెళ్తున్నారు, कौन जा रहे हैं। ఎవరు వెళ్ళారు, कौन गए। ఎవరు వెళ్తారు, कौन जाने वाले हैं। ఎవరు వెళ్తారు, कौन जाने वाले हैं। చెప్పు बोले बोलना, టెల్। ఎవరు చెప్తున్నారు, कौन बोल रहे हैं। ఎవరు చెప్తున్నారు, कौन बोल रहे हैं। ఎవరు చెప్పారు, कौन बोले। ఎవరు చెప్పారు बोले तो कौन बोले। ఎవరు చెప్తారు, कौन बोलते। ఎవరు చెప్తారు, कौन बोलते।
రాయుము बोलते लिखना, राइट, लिखने को बोलते। రాస్తున్నా, ఎవరు రాస్తున్నారు? ఎవరు రాస్తున్నారు? कौन लिख रहे हैं? ఎవరు రాస్తున్నారు? कौन लिख रहे हैं? ఎవరు రాశారు? कौन लिखे? ఎవరు రాశారు? कौन लिखे? ఎవరు రాస్తారు? कौन लिखने वाले हैं? मतलब कौन लिखते हैं बोल के मतलब। తిను बोलते ईट, खाने को बोलते। ఎవరు తింటున్నారు? कौन खा रहे हैं? ఎవరు తింటున్నారు? कौन खा रहे हैं? ఎవరు తింటున్నారు? कौन खा रहे हैं? ఎవరు తిన్నారు? कौन खाए? ఎవరు తిన్నారు? कौन खाए? ఎవరు తింటారు? कौन खाते? ఎవరు తింటారు? कौन खाते? చదువు बोलते రీడ్. చదువు మీన్స్ రీడ్, पढ़ना. ఎవరు చదువుతున్నారు? ఎవరు చదువుతున్నారు? कौन पढ़ रहे हैं? ఎవరు చదువుతున్నారు? कौन पढ़ रहे हैं? ఎవరు చదివారు? ఎవరు చదివారు? कौन पढ़े? ఎవరు చదువుతారు? कौन पढ़ते? ఎవరు చదువుతారు? कौन पढ़ते? ఎవరు చదువుతున్నారు? कौन पढ़ रहे हैं? చేయుము बोलते डू, करना. कोई काम करो, చేయి बोल के बोलते ना, చేయుము बोलते डू, करना. ఎవరు చేస్తున్నారు? कौन कर रहे हैं? ఎవరు చేశారు? कौन करे? ఎవరు చేస్తారు? कौन करते? ఎవరు చేస్తున్నారు? कौन कर रहे हैं? ఎవరు చేశారు? कौन करे? ఎవరు చేస్తారు? कौन करते? వచ్చుట बोलते కమ్, आइए. ఎవరు వస్తున్నారు? कौन आ रहे हैं? ఎవరు వస్తున్నారు? कौन आ रहे हैं? ఎవరు వచ్చారు? कौन आए? ఎవరు వస్తారు? कौन आते? ఎవరు వస్తున్నారు? कौन आ रहे हैं? ఎవరు వచ్చారు? कौन आए? ఎవరు వస్తారు? कौन आते? విను बोलते लिसन, सुनिए. ఎవరు వింటున్నారు? कौन सुन रहे हैं? ఎవరు వింటున్నారు? कौन सुन रहे हैं? ఎవరు వింటున్నారు? कौन सुन रहे हैं? ఎవరు విన్నారు? कौन सुने? ఎవరు విన్నారు? कौन सुने? ఎవరు వింటారు? कौन सुनते? తాగు बोलते డ్రింక్, पीना. ఎవరు తాగుతున్నారు? कौन पी रहे हैं? ఎవరు తాగుతున్నారు? कौन पी रहे हैं? ఎవరు తాగారు? कौन पिए? ఎవరు తాగుతారు? कौन पीते? ఎవరు తాగుతున్నారు? कौन पी रहे हैं? ఎవరు పిए? ఎవరు తాగారు? कौन पिए? ఎవరు తాగుతారు? कौन पीते? కొట్టు बोलते బీట్, मारना. ఎవరు కొడుతున్నారు? कौन मार रहे हैं? ఎవరు కొడుతున్నారు? कौन मार रहे हैं? ఎవరు కొట్టారు? कौन मारे? ఎవరు కొట్టారు? कौन मारे? ఎవరు కొడుతున్నారు? कौन मार रहे हैं? Present tense. ఎవరు కొట్టారు? हो गया काम, मार दिए. ఎవరు కొట్టారు? ఎవరు కొడతారు? कौन मारते? Future tense.
పంపు बोले तो सेंड करना. ఎవరు పంపుతున్నారు? कौन भेज रहे हैं, कौन सेंड कर रहे हैं बोल के मतलब. ఎవరు పంపుతున్నారు? ఎవరు పంపుతున్నారు? कौन भेज रहे हैं? ఎవరు పంపారు? कौन भेजे? ఎవరు పంపుతారు? कौन भेजेंगे? ఎవరు పంపుతున్నారు? వర్తమాన కాలం. ఎవరు పంపారు? భూతకాలం. ఎవరు పంపుతారు? ఫ్యూచర్ టెన్స్, భవిష్యత్తు కాలం. ఎవరు పంపుతున్నారు? कौन भेज रहे हैं? ఎవరు పంపారు? कौन भेज दिए, कौन भेजे? ఎవరు పంపుతారు? कौन भेजेंगे, कौन भेजने वाले हैं बोल के मतलब. కోయుట बोले तो कट, कट करना. ఎవరు కోస్తున్నారు? कौन कट कर रहे हैं? ఎవరు కోస్తున్నారు? कौन कट कर रहे हैं? ఎవరు కోసారు? कौन कट करे? ఎవరు కోస్తారు? कौन कट करने वाले हैं? ఎవరు కోస్తున్నారు? कौन कट कर रहे हैं? ఎవరు కోసారు? कौन कट करे? ఎవరు కోస్తారు? कौन कट करेंगे, मतलब कौन कट करने वाले हैं बोल के मतलब. ఎక్కు बोले तो क्लाइंब, चढ़ना. ఎవరు ఎక్కుతున్నారు? कौन चढ़ रहे हैं? ఎవరు ఎక్కారు? कौन चढ़े? ఎవరు ఎక్కుతారు? कौन चढ़ने वाले हैं? ఎవరు ఎక్కారు? ఎక్కుతున్నారు बोले तो चढ़ रहे हैं. ఎవరు ఎక్కుతున్నారు? ఎవరు ఎక్కుతున్నారు? कौन चढ़ रहे हैं, प्रेजेंट टेंस में. ఎవరు ఎక్కారు? पास्ट टेंस, गुजर गया. कौन चढ़े? ఎవరు ఎక్కుతారు? फ्यूचर टेंस, कौन चढ़ने वाले हैं. ये वर्ड्स पूरे जो है आप कहीं नोट करिए, प्रैक्टिस करना. Practice makes a man perfect. సాధన చేసేవాడే గొప్పవాడు. ఓకే, वीडियो लाइक करिए, शेयर करिए, सब्सक्राइब जरूर करना. Thank you very much. May God bless you all.